అంటే ఢిల్లీ జంతర్ మంతర్ లాగా ఉంది పరిస్థితి.
అంతే, జంతర్ మంతర్ జరుగుతుంది. ఈరోజు సీట్లు మార్చి అభ్యర్థులు మారుస్తున్నారు. తెలంగాణలో కేసీఆర్ జరపలేదు కాబట్టి ఓడిపోయాడు అని చెప్పి కొన్ని రాజకీయ విశ్లేషణలు వచ్చినాయి కాబట్టి దాన్ని పరిగణలో తీసుకుని జగన్మోహన్ రెడ్డి కూడా పాత అభ్యర్థులను 70 మంది దాకా మార్చేటట్టున్నాడు.
అంటే దీన్ని బట్టి ఇంత జంతర్ మంతర్ జరుగుతుంది, పార్టీ శ్రేణులు అటు ఇటు ఇటు ఆ నియోజకవర్గం మారుస్తున్నారంటే అక్కడ తప్పు జరిగింది, అవినీతి జరిగింది, అక్కడ వాళ్ళని యాక్సెప్ట్ చేయట్లేదు ప్రజలు అనే కదా.
పరోక్షంగా అర్థం చేసుకోవాల్సింది అంతేగా, పరోక్షంగా అర్థం చేసుకోవాల్సింది అంతే.
అలా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా రేపు పొద్దున మార్చిన తర్వాత అర్థం చేసుకోవాల్సింది కూడా అదే. మనం ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎవరు కరెక్ట్, ఈ పథకాలు ఈ డబ్బులు ఇవన్నీ తర్వాత వేరే సబ్జెక్ట్ అనే అంశం మీద ఇంకా ప్రజలు రాలేకపోతున్నారు.
కానీ ఎవరు అది
ఎందుకని?
ఇంకా అంత అవగాహన కలగటం లేదు. సిటిజన్స్ ఫర్ ఫోరం వచ్చింది కదా, అలాంటి సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు వచ్చి ప్రజలని విద్యావంతం చేసేంత వరకు ఈ నాయకుల ఆటలు సాగుతూనే ఉంటాయి. అప్పటి వరకు ఎవరు మార్చలేరు.
వైఎస్ జగన్మోహన్.